నా పేరు గుర్రం స్వామి, రామాజీపేట, ఒడ్రే కాలనీ, మరి రాయికల్ మండలం, జగిత్యాల జిల్లా. నేను ఈషా కంపెనీ ఆయన పొలం వేసినాక 8 రోజులకి ఎర్రగా పడ్డది, మన బీరపూ కలర్ వచ్చింది. ఈషా కంపెనీ నాకు పొలం అంతా బీరపూలు ఎక్కువ ఉండే, నాకు ఇక రిజెక్ట్ అనేది నాకు మంచిగా యూపీఏ లేదు. నాకు సాయి గణేష్ దాంట్లో పోయి అడిగిన, అడిగితే ఇది వాడాలని అన్నారు. ఈషా కంపెనీ ఇచ్చారు, ఇది ఆడి చూడన్నారు. నాకు 8 రోజులు కరెక్ట్ ఏడాదికి 8 రోజులు అవుతుంది.
ఎక్కడ తీసుకున్నావే?
ఈషా కంపెనీ రామాజీపేటలో ఈషా గణేష్ దాంట్లో తీసుకున్నా. ఈషా కంపెనీ ఇచ్చిండు. 8 రోజులకు నాకు మంచి రిజల్ట్ చూపించింది. పొలం మంచిగా పచ్చబడ్డది. రైతులు అందరూ మంచిగా వాడచ్చు దీన్ని.
మంచిగా ఉందా అన్న రిజల్ట్? నీకు ఏమనిపించింది?
మంచిగా అనిపించింది నాకు, సంతోషం. నేను 4 ఎకరాలు చేసిన,
అనుకున్న దానికంటే మంచిగా వచ్చిందా?
4 ఎకరాలకు మంచిగా ఇదే చేసిన, సూపర్ రిజల్ట్ వచ్చింది. మంచిగా ఉన్నది పొలము. వాడచ్చు, అందరు వాడచ్చు, దీనికి ఏం ప్రాబ్లం లేదు. 8 రోజులలో మీకు డౌట్ ఉంటే 8 రోజులలో మీకు కంపల్సరీ రిజల్ట్ చూపిస్తుంది. పచ్చ పడేది పడండి, అంత బాగుంది.